వెండితెరపై కొన్ని జోడీలు ఎప్పుడూ ప్రత్యేకమే. అలాంటి వాటిలో Chiranjeevi, సుహాసిని జంట ఒకటి. పంతొమ్మిది వందల ఎనభై తొంభైలలో వీళ్ళిద్దరూ ఎన్నో సినిమాల్లో కలిసి నటించారు. ఈ ఇద్దరి కాంబోలో ఛాలెంజ్, ఆరాధన, మంచి దొంగ, కిరాతకుడు, రాక్షసుడు, మరణ మృదంగం, మగమహారాజు, చంటబ్బాయ్ లాంటి హిట్ సినిమాలు ఉన్నాయి. Chiranjeevi, సుహాసిని కో స్టార్స్ మాత్రమే కాదు, బెస్ట్ ఫ్రెండ్స్ కూడా. అయితే Chiranjeevi తనను పోకిరీల నుంచి కాపాడిన ఓ సంఘటనను సుహాసిని గుర్తు చేసుకున్నారు. సినిమాల్లో మాత్రమే కాదు, రియల్ లైఫ్లో కూడా చిరు హీరోనే అని ప్రశంసించారు. ఇందుకు సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆ వీడియో కాల్లో చిరుతో మాట్లాడుతున్న సుహాసిని వాళ్ళ సినిమా షూటింగ్ సమయంలో జరిగిన సంఘటనను ఆయనకు గుర్తు చేశారు. Chiranjeevi నా హీరో. మీకు ఓ విషయం చెప్పాలి. ఒకసారి మేము షూటింగ్ కోసం కేరళలోని ఆగ్రపల్లికి వెళ్ళాం. ముందు కారులో మీరు వెళ్తున్నారు. వెనక కారులో నేను, dance master Tara, hair dresser ఉన్నాం. కొందరు తాగుబోతులు మా కారుపై బీరు బాటిల్స్ వేశారు. గుర్తుందా అని Chiranjeevi ని సుహాసిని అడిగారు. ఆ ఆ నాకు గుర్తుంది. నేను కారు దిగి వాళ్ళను గన్తో బెదిరించాను. వాళ్ళంతా అక్కడి నుంచి పారిపోయారు అని చిరు చెప్పారు. హీరోయిజం అంటే కెమెరా ముందే కాదు, రియల్ లైఫ్లో కూడా Chiranjeevi హీరోనే అని సుహాసిని పేర్కొన్నారు. ఇకపోతే ప్రస్తుతం మెగాస్టార్ విశ్వంభర సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా రెండువేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగా రిలీజ్ కానుంది.